Friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న Sunday రోజు నేను ఏమేమి పనులు చేశాను, ఏమేమి వంటలు చేశాను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. అలాగే ఈలోపు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను Sunday రోజు మార్నింగ్ వచ్చేసరికి గారె టిఫిన్ చేశానండి. గారె అన్నం చట్నీ. అలాగే ఇక్కడ మా హస్బెండ్ని పటాలు తుడిచిపెట్టమంటే పటాలు తుడిచిపెట్టేశారు. ఇక్కడ గారె ఒక పక్కన వేసేస్తున్నాను అనమాట. గారె అవి వేసేసి మా పాపకి ఇచ్చేసాను. Sunday రోజు మా హస్బెండ్ లైన్కి వెళ్ళరు కాబట్టి నాకు సరుకు పోసే పని ఏమి ఉండదు. ఇక్కడ మా పాపకి గారిస్తే గారె వేడిగా ఉందంట, అందుకని చెప్పి తుంచిమంది. ఇక్కడ మా హస్బెండ్ పటాలు తుడిచేసేసి దీపారాధన చేసేసారు. దీపారాధన చేసిన తర్వాత ఆయన టిఫిన్ తిని టీ తాగేశారండి. తర్వాత వచ్చేసరికి మేము Sunday రోజు మా హస్బెండ్ పుదీనా రైస్ చేయమంటే పుదీనా రైస్ చేసి పెట్టాను. అది నేను సపరేట్ వీడియో పెడతానండి. నేను పుదీనా రైస్ ఏ విధంగా ప్రాసెస్లో చేస్తాను, ఏ ప్రాసెస్లో చేస్తానో ఆ వీడియో సపరేట్గా పెడతాను. ఇక్కడ నేను పుదీనా రైస్కి కావాల్సినవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసేసాను. అలాగే వన్ కల్లా లంచ్ ప్రిపేర్ చేసేసాను అనమాట. లంచ్ ప్రిపేర్ చేసేసి అలాగే ఈ పుదీనా రైస్లోకి పెరుగు చట్నీ చేసి పెట్టాను. తర్వాత నైట్కి వచ్చేసరికి ఈవినింగ్ మధ్యాహ్నం పూట మా పాప చిప్స్ వేయించి పెట్టమంటే చిప్స్ అన్ను, అలాగే జీడిపప్పు ముక్కలు మిగిలినవి కదండి, నేను ప్యాకింగ్ చేయంగా వచ్చే జీడిపప్పు ముక్కల్ని ఇలా జీడిపప్పు చెక్క చేసేసాను అనమాట. ఇది మా పాపకి చాలా ఇష్టము. ఇలా నేను ముక్కలు దాసినవి ఈ డబ్బాలోకి అయినాయి అనమాట. అలాగే ఈ స్వీట్ కార్న్ చిప్స్ కూడా వేయించి పెట్టమంటే వేయించి పెట్టాను. అలాగే ఈవినింగ్ వచ్చేసరికి బజ్జీలు చేసే చేయమంటే చేశానండి. చూసారు కదా, ఇక్కడ బజ్జీ పచ్చిమిరపకాయలతో బజ్జీలు వేసాను. ఆదివారం అయినా సరే ఆడవాళ్ళకి ఖాళీ అనేది ఉండదు కదా, ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది కదా. ఖాళీ ఉంది కదా రెస్ట్ తీసుకుందాం అనేలోపు ఏదో ఒక పని వస్తుంది. మా Sunday రోజు సరుకు పోసే పని లేకపోయినా రెస్ట్ అనేది ఉండదు అనమాట. స్కూల్కి వెళ్ళి లైన్లకి వెళ్తేనే హాయిగా మనకి రెస్ట్ అనేది ఉండిద్ది ఆడవాళ్ళకి. ఇక్కడ నేను బజ్జీలు పకోడీ వేసేసానండి ఈవినింగ్కి. నేను ఆదివారం వచ్చేసరికి ఈ పనులన్నీ చేశానండి. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మిర్చి బజ్జీ వేసినాక ఆలు బజ్జీ కూడా వేసాను. అలాగే పకోడీ కూడా వేసాను పిండి ఉందని. అలాగే తర్వాత రోజుకని చెప్పేసి అట్టుపిండి వేసేసానండి. అట్టుపిండి వేసి పక్కన పెట్టేసేసాను. ఇదేనండి నా Sunday రోజు బ్లాగ్. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి.